రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ఒకటి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ మన ఛానల్కి వచ్చగానే మీరు బెల్ ఐకాన్ కొట్టిన తర్వాత మన వీడియోలన్నీ కూడా వస్తాయంట అనమాట. సో ప్రజెంట్ మీకు ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. అంటే పొట్టేలన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో అయితే నేను లాస్ట్ వారమే పెట్టాల్సింది, బట్ అయితే కొద్దిగా టైం లేకపోవడం వల్ల ఇప్పుడైతే పెడుతున్నా. సో ప్రజెంట్ ఇవి సేల్కి ఉన్నాయి. సో లాస్ట్ వీడియో వేరే బ్యాచ్ అయితే వెళ్ళిపోయింది. సో ఈ కొత్త బ్యాచ్ అయితే నిన్ననే తీసుకొచ్చారు. సో ఈ బ్యాచ్ వచ్చేసి మొత్తం 38 పొట్టేల పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం 38 ఉన్నాయి. 4 మంత్స్ అబోవ్ పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. వీటి జత వివరంగా చూసుకున్నట్టయితే 9800 చెప్తున్నారండి. ఫిక్స్ రేట్ అనమాట ఇది. 9800, 9800 రూపాయల ద్వారా ఫిక్స్ రేట్ ఇది. నో బార్గింగ్, బార్గింగ్ అయితే అసలు లేదనమాట. ఇది వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్ అండి. కృష్ణమూర్తి అన్నగారు. సో అన్నగారి వీడియోలు చాలా పెట్టాను. సో ఇప్పటికే వీడియోలు చాలా పెట్టాను. పొట్టేలని కూడా చాలా బాగా సేల్ చేస్తున్నారు. సో ఇది 38 పొట్టేల పిల్లలు ఉన్నాయి మొత్తము. 4 నెలల పైన ఉంటుంది పొట్టేల పిల్లలకి. సో 9800 జత అయితే చెప్తున్నారు. ఫిక్స్ రేట్, బార్గెన్ అయితే ఏమి ఉండదు అనమాట. సో అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్, కృష్ణమూర్తి అన్నగారు. సో అన్న దగ్గర ఎప్పుడెప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మొత్తం అన్న దగ్గర ఎప్పుడెప్పుడు పొట్టేలు అయితే అవైలబుల్ ఉన్నాయో అవి మనకి వీడియో పెడతారు. మీకు నేను తెలియజేస్తాను అనమాట యూట్యూబ్ ద్వారా. సో మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకవేళ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటే అన్న నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టింటాను. అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీ పొట్టేలు కానీ మీకు నచ్చినట్లయితే, 9800కి మీకు నచ్చినట్లయితే కానీ ఫిక్స్డ్తో కొనుక్కోండి అనమాట. ఫామ్స్లో కానీ ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. సో స్టార్టింగ్ పిల్లలు కాబట్టి 4 నెలల పిల్లలు, ఈ పిల్లల్ని ఒక 3 నెలలు పెంచుకొని అమ్మగలిగితే మీకు మంచి లాభం అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఒకసారి అయితే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి సంతల వీడియోలు అవి ఇవన్నీ కూడా మొత్తం కూడా వస్తూనే ఉంటాయి. సో జై జవాన్, జై కిసాన్. మళ్ళీ కలుస్తాను.